Welcome to MG9 News. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్
గ్రామ ప్రజలందరికీ మీ కిషోర్ నాయక్ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాడు. ఈరోజు సారపాక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఈ గడప గడపకి అభివృద్ధి నినాదంతో ఈరోజు ప్రచారంలో భాగంగా వెళ్తా ఉన్నాం. దీనికి ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. స్వతహాగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, లబ్ధిదారులు, పార్టీలకు అతీతంగా ఈరోజు గ్రామ పెద్దలు, అభివృద్ధి కామికులు ఇవాళ వచ్చి మద్దతు పలుకుతా ఉన్నారు. ఇది సారపాక సాకేతపురికి ఇది చాలా శుభ పరిణామం. ఈరోజు మనం సత్యనారాయణ స్వామి దేవాలయాన్ని, సత్యనారాయణ స్వామి సత్యదేవుని దర్శించుకొని ఈరోజు ప్రచారానికి బయలుదేరుతా ఉన్నాను. ఈరోజు ఇక్కడ గతంలో పనిచేసిన మాజీ సర్పంచ్ చందునాయక్ ఇవాళ ఈ సత్యనారాయణ స్వామి గుడి ప్లేస్ మీద కూడా, గుడిని కూడా వదలకుండా ఇవాళ ఇది ప్లేస్ కూడా నాదే అని చెప్పేసి కోర్టుకు వెళ్ళడం జరిగింది. మన ఎదురుగా కనిపిస్తా ఉంది. ఇవాళ ఐటీసీ వారు ప్రజల కొరకు సుమారు 2.5 కోట్లతో ఫంక్షన్ హాల్ కట్టిస్తే ఈ ఫంక్షన్ హాల్ కూడా నాదే అని చెప్పేసి కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇలా కనబడ్డ ప్లేస్ వదలలేదు, కనబడ్డ బిల్డింగ్ వదలలేదు. ఎక్కడ కబ్జాలు, రౌడీయిజం, గూండాయిజం, దుర్మార్గాలు, దౌర్జన్యాలు. అది కాకుండా సారపాక డెవలప్మెంట్ కోసం ఇచ్చిన ఐటీసీ ఇచ్చిన 24 లక్షల రూపాయల సొమ్ముని దొంగచాటున తన ఖాతాలో వేసుకుంటే దాని మీద కేసు అయ్యి మొన్ననే జైలు శిక్ష కూడా ఖరారు చేసిన సంఘటన ఇంకా సారపాక ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఇంకా ఏ ముఖం పెట్టుకొని నువ్వు ఇవాళ సారపాకలో వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నావు? ఇవాళ నువ్వు దోచుకున్న డబ్బుతో, డబ్బుల సంచులతో 2-3 కోట్ల రూపాయలు వెచ్చించి ఇవాళ నువ్వు గెలవాలనుకుంటున్నావు. విచ్చలవిడి మద్యం, మాదక ద్రవ్యాలు, ఇవాళ యువతను ఏం చేద్దాం అనుకుంటున్నావు? సారపాక ప్రజలు యువతని నువ్వు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు? ఇవాళ నువ్వు బహిరంగంగా వచ్చి చెప్పాలా? అదేవిధంగా మా ముత్యాల మా ఫంక్షన్ హాల్ స్థలాన్ని నేను తప్పు చేశాను అని క్షమాపణ కోరి ఇవాళ నువ్వు ప్రచారం కోసం రావాలా? మా సత్యదేవుడి భూమిని నువ్వు కాజేసే ప్రయత్నం చేసినావు. సత్యనారాయణ స్వామికి ప్లస్ గుడి కమిటీకి, సారపాక ప్రజలకు అందరికీ బేషరతుగా క్షమాపణ చెప్పి ఇవాళ నువ్వు ఓట్లు అడగడానికి రావాలా? మా పంచాయతీ సొమ్ము 24 లక్షల రూపాయలు కాజేశావు. ఆ డబ్బు పంచాయతీలో ఖాతాలో జమ చేసి ఇవాళ నువ్వు ఆ ఓట్లు అడగడానికి రావాలా అంటే సారపాక ప్రజలు చూస్తూ ఊరుకోరు. తస్మాత్ జాగ్రత్త. ఇవాళ ఈసారి నీకు ఓటుతో బుద్ధి చెప్తారు. 7 సంవత్సరాలు అయింది నువ్వు ఇక్కడ ఊర్లో లేక, ఇది అయిపోయింది, మున్సిపాలిటీగా అయిపోతుంది, ఇక్కడ నాకేం పని లేదు అని చెప్పేసి నువ్వు దోచుకున్న డబ్బుతో రాత్రికి రాత్రి ఇవాళ పాల్వంచ చెక్కేసినావు. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి అనగానే ఇవాళ లో తలోమని చెప్పేసి ఓ 2-3 కోట్ల రూపాయల డబ్బు విచ్చలవిడి మద్యంతో ఇవాళ నువ్వు సారపాక మీద నువ్వు ఇవాళ నువ్వు ఇక్కడ నువ్వు దాడికి వస్తా ఉన్నావు. ఇవాళ వ్యాపారస్తులకి, చిన్న సన్నకారు వ్యాపారస్తులకి అందరికీ నేను ఒకటే తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ మీరు భయపడొద్దు, మీరు ధైర్యంగా బయటకు వచ్చి మీ మద్దతు తెలపాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ రోజు ఖచ్చితంగా మనం గెలవబోయేది మిత్రపక్షాల అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ కిషోర్ నాయక్ గెలుస్తా ఉన్నాడు. మీకు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతుతో శ్రీ పాయ వెంకటేశ్వర గారి ఆశీస్సులతో నేను ముందుకు వస్తున్నాను. ఇవాళ మిత్రపక్షాలు అన్ని కూడా అభివృద్ధి చేస్తాడు, వస్తే సారపాక మార్పు చెంది అభివృద్ధి చెందుతుందని చెప్పేసి నా మీద ఉన్న నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. ఖచ్చితంగా మీరు ఓటుతో బుద్ధి చెప్పి ఇక్కడున్న ఒక దోపిడీదారుని ఇక్కడ నుంచి మళ్ళీ పాల్వంచ తరమాలని మీ అందరినీ సవివరంగా కోరుకుంటా ఉన్నాను.
నాయకత్వం! కాంగ్రెస్ నాయకత్వం! కాంగ్రెస్ నాయకత్వం! గుర్తుకే!